오늘 여러분과 더불어서 함께 살펴보실 우리 하나님의 말씀의 제목은 하나님은 나의 힘이라는 주제를 가지고 하나님 말씀 상고하는 시간 갖도록 하겠습니다.
ఈరోజు మనము దేవుడు నా బలము అనే పేరుగల ఉపదేశంతో దేవుని వాక్యమును అధ్యయనం చేయుటకు కొంత సమయం తీసుకునబోచున్నాము.
여러분, 우리 사람의 육신의 힘은 어디에서부터 나옵니까?
ప్రతి ఒక్కరూ మనిషి యొక్క శారీరక బలం ఎక్కడ నుండి వస్తుంది?
육신의 힘이 근육에서 나온다 하는 사람들,
కొందరు మన కండరాల నుండి బలం వస్తుందని, మరికొందరు అది బలమైన ఎముకల నుండి వస్తుందని అంటారు.
또 뼈가 통뼈에서 힘이 세다 이렇게 또 얘기하는 사람들도 있습니다. 또 어떤 사람들은 아니다, 음식을 잘 먹어야 좋은 음식, 영양소가 힘을 발산시키는 원천이 될 수 있다.
లేదా కొందరు ప్రజలు కాదు, మంచి మరియు ఆరోగ్యకరమైన ఆహారం నుండి వచ్చే పోషకాహారం బలానికి ఊటగా ఉంటుంది అని అంటారు.
이렇게 해서 인삼이나 또 녹용에 이런 걸 즐겨 먹는 그런 사람들도 없잖아 있습니다.
ఇందువల్లే గిన్సెంగ్ లేదా జింక కొమ్మలను తినటం ఆనందించే ప్రజలు ఉన్నారు.
우리 영적인 힘은 어디에서 나오는 것입니까?
అయితే మన ఆత్మీక బలం ఎక్కడ నుండి వచ్చును?
우리의 힘의 그 근원은 하나님 아니시겠습니까?
దేవుడు మన బలానికి ఊట కాదా?
그래서 역대 믿음의 선진들도 하나님이 나의 힘이다라고 여기고 어떤 그 상황 속에서도 항상 하나님을 의지하면서 어려운 문제와 난관들을 극복해 나갔던 것입니다.
కాబట్టి విశ్వాసపు పితరులు దేవుడిని తమ బలంగా భావించినందున వారు ఎలాంటి పరిస్థితిని ఎదుర్కొన్నను ఎల్లప్పుడూ దేవునిపై ఆధారపడటం ద్వారా కష్టాలను మరియు అడ్డంకులను అధిగమించారు.
이런 믿음을 가졌던 사람들에게는 항상 하나님께서 영원한 영광을 받을 수 있도록 했지만 하나님을 자신의 힘으로 여기지 아니하고 바알이나 또 아세라나 이런 다른 신을 힘으로 여기고 의지했던 사람
ఈ విధమైన విశ్వాసము కలిగియున్న ప్రజలను దేవుడు ఎల్లప్పుడూ నిత్య మహిమను పొందుకునేలా వారిని అనుమతించారు. ఏమైనప్పటికీ దేవుణ్ణి తమ బలంగా ఎంచక బయలు దేవత మరియు అషేరా లాంటి ఇతర దేవుళ్లపై ఆధారపడి ఈ దేవుళ్లను తమ బలంగా ఎంచిన ప్రజలందరూ దారుణమైన ముగింపులను ఎదుర్కొన్నారు.
멸절당하고 그 최후가 비참한 그런 삶을 영위했다는 것이 성경 속에 나오는 하나님의 가르침이라고 볼 수 있습니다.
ఈ విధమైన జీవితం జీవించే ప్రజల యొక్క ఫలితాల గురించి దేవుడు పరిశుద్ధ గ్రంథం ద్వారా మనకు బోధిస్తున్నారు.
그렇다면 오늘 여러분과 저도 하나님을 과연 나의 힘으로 늘 삼고 있는가?
అయితే ఈరోజు రండి మనం దేవుడిని మన బలంగా ఎంచుచున్నామో లేదో ఆలోచిద్దాం.
어떤 어려운 문제가 부닥치게 되면 우리는 권력이나 물질이나 좀 나보다 그 분야에서 더 나은 사람들을 의지하게 됩니다.
మనం ఒక కష్టాన్ని ఎదుర్కొన్నప్పుడు మనం తరచుగా ఈ లోకపు శక్తిపై, భౌతిక విషయాలపై లేదా ఒక నిర్దిష్టమైన రంగంలో మనకంటే మెరుగైన వ్యక్తులపై ఆధారపడతాము.
그러나 항상 천지 만물과 인생의 불행과 화복을 하나님께서 주관하고 계신다, 이 점을 꼭 명심하시게 된다면 우리에게 오는 어떤 크고 작은 고난과 난관도 그런 환경과 그런 사람과 그런 주위의 모든 조건들이 나의 연단을 위해서 존재한다라고 이렇게 믿으셔도 틀리지 않는 생각이 아닐까 하는 생각이 듭니다.
ఏమైనప్పటికీ భూమ్యాకాశములను, వాటిలోని సమస్తమును మరియు మనుషుల అదృష్టములను దురదృష్టములను, జీవితమును మరియు మరణమును ఎల్లప్పుడూ పాలించువారు దేవుడని మనం మనస్సులో ఉంచుకోవలెను. పెద్దదైనా లేక చిన్నదైనా కష్టాలన్నిటినీ, మన ముందు ఉన్న అడ్డంకులను, అలాగే మన చుట్టూ ఉన్న ప్రజలు మరియు పరిస్థితులన్నీ మనలను శుద్ధి చేయుటకు ఉన్నాయని నమ్మటం తప్పు కాదు.
그래서 말라기 선지자의 예언을 보더라도 하나님께서 우리를 힘을 깨끗하게 하시기 위해서 표백제로 씻어내듯이 우리를 깨끗게 해주시고 은과 같이 금과 같이 청정하신다는 표현이 있지 않습니까?
ఇందువల్లే దేవుడు మనలను శుద్ధి చేయనని మరియు మనలను శుద్ధి చేసే అగ్నిలో ఉంచి బంగారం మరియు వెండివలె శుద్ధి చేస్తారని మలాకీ ప్రవక్త చేత వ్రాయబడిన ప్రవచనము చూపించటం లేదా? ఆయన ఒక చాకలి సబ్బువలె మనలను శుభ్రపరచరా?
그래서 우리 주위에는 보면 내가 좋아하지 않는 환경, 내가 좋아하지 않는 사람, 내가 좋아하지 않는 여건, 이런 것이 때로는 다 이렇게 형성되어 있을 수가 있습니다.
మన చుట్టూ ఉన్న పరిస్థితులన్నిటినీ మనం చూసినప్పుడు, మనం ఇష్టపడని వాతావరణాలు, మనం ఇష్టపడని వ్యక్తులు మరియు మనం ఇష్టపడని పరిస్థితులు మన చుట్టూ ఉండవచ్చు.
그 연단의 어떤 시간을 우리가 다 거쳐야지만 영원한 천국으로 돌아갈 수가 있습니다.
ఏమైనప్పటికీ పరలోకానికి తిరిగి వెళ్ళుటకు మనం శుద్ధీకరణ సమయాన్ని అనుభవించవలెను.
그러니 그런 어떤 내용들을 나쁘다라고만 생각하지 마시고 기도하시고 하나님을 나의 힘으로 의지하시고 끝까지 하나님 인도를 따라서 천국까지 갈 수 있는 우리 시온 가족들이 다 되어주시기를 부탁드리겠습니다.
కాబట్టి ఆ పరిసరాల గురించి ప్రతికూలంగా ఆలోచించకుండా ఉందాం. బదులుగా రండి, సీయోను యొక్క కుటుంబ సభ్యులందరము మన బలముగా దేవునిపై మాత్రమే ఆధారపడుచూ, హృదయపూర్వకంగా ప్రార్థిస్తూ మరియు దేవుని యొక్క మార్గదర్శకత్వాన్ని వెంబడిస్తూ పరలోక రాజ్యమునకు వెళ్దాం. రండి, కీర్తనలు 52వ అధ్యాయం వద్దకు వెళ్దాం.
시편 52편 시편 52편 2절의 말씀 함께 봅니다.
కీర్తనలు 52వ అధ్యాయం 2వ వచనం ఇదిలా సెలవిస్తుంది.
네 혀가 심히 악을 꾀하며 날카로운 삽과 같이 난사를 행하는도다.
మోసము చేయువాడా, వాడిగల మంగళ కత్తివలె నీ నాలుక నాశనము చేయనుద్దేశించుచున్నది.
네가 선보다 악을 사랑하며 의를 말함보다 거짓을 사랑하는도다.
మేలుకంటే కీడు చేయుటయు నీతి పలుకుటకంటే అబద్ధము చెప్పుటయు నీకిష్టము. సెలా.
간사한 혀여, 네가 탐함없는 모든 말을 좋아하는도다.
కపటమైన నాలుక గలవాడా, అధిక నాశనకరములైన మాటలే నీకిష్టము.
그런즉 하나님이 영영이 너를 멸하시며 너를 취하여 네 장막에서 뽑아내며 생존하는 땅에서 네 뿌리를 빼시리로다.
కావున దేవుడు సదాకాలము నిన్ను అణగగొట్టును, నిన్ను పట్టుకుని ఆయన నీ గుడారములో నుండి నిన్ను పెల్లగించును, సజీవుల దేశములో నుండి నిన్ను నిర్మూలము చేయును. సెలా.
6절입니다.
రండి 6వ వచనముతో కొనసాగిద్దాం.
의인이 보고 두려워하며 또 즐겨서 말하기를 이 사람은 하나님으로 자기 힘을 삼지 아니하고 오직 그 재물의 풍부함을 의지하며 제 악으로 스스로 든든케 하던 자라 하리로다 하고 했습니다.
నీతిమంతులు చూచి భయభక్తులు కలిగి, ఇదిగో దేవుని తనకు దుర్గముగా నుంచుకొనక తన ధనసమృద్ధియందు నమ్మికయుంచి తన చేటును బలపరుచుకునినవాడు వీడేయని చెప్పుకొనుచు వానిని చూచి నవ్వుదురు.
여러분, 하나님으로 자기 힘을 삼은 사람들은 가진 것이 필요한 게 아닙니다.
ప్రతి ఒక్కరూ దేవుణ్ణి తమ బలంగా ఎంచువారు తాము సమస్తము కలిగియుండనప్పటికీ వారు అవసరంలో ఉండరు.
부족할 뿐이죠. 다른 사람이 갖는 양만큼 갖지 못했다는 것뿐이지, 부족한 이런 상황 속에서도 항상 하나님을 모시면서 늘 기쁨과 즐거움 속에 우리가 승리할 수가 있는 것입니다.
ఇతర ప్రజలు కలిగియున్నంతగా మనం కలిగియుండము. ఏమైనా కొరతగా ఉన్న ఈ పరిస్థితులలో కూడా దేవుణ్ణి విశ్వాసపూర్వకంగా సేవిస్తూ మన జీవితాలను ఎల్లప్పుడూ సంతోషంగా మరియు ఉత్సాహంగా జీవించగలము.
여기 지금 보니까 하나님께서 그런즉 하나님이 영영히 너를 멸하신다라고 하셨고 네 장막에서 뽑아버리신다고 했고 네 뿌리를 빼신다 했습니다.
ఇక్కడ ఇలా వ్రాయబడెను, దేవుడు నిన్ను నిత్య నాశనము చేయును, నీ గుడారములో నుండి నిన్ను చీల్చివేయును, ఆయన నిన్ను పెకిలించును. ఈ ప్రజలు ఎలాంటి వ్యక్తులు?
어떤 사람입니까? 하나님으로 삼지 않는 사람들.
వారు దేవుడిని తమ బలంగా ఎంచనివారు.
자, 그런 어떤 사람 유형 가운데 성경 속에 기록된 내용을 열왕기하 1장에서 한번 찾아보도록 하겠습니다.
రండి పరిశుద్ధ గ్రంథంలోని 2 రాజులు 1వ అధ్యాయంలో ఈ ప్రజల యొక్క ఉదాహరణను చూద్దాం. 2 రాజులు 1వ అధ్యాయం 1వ వచనం ఇది ఇలా సెలవిస్తుంది.
열왕기하 1장 1절의 말씀 보겠습니다.
아합이 죽은 후에 모압이 이스라엘을 배반하였다.
అహాబు మరణమైన తరువాత మోయాబీయులు ఇశ్రాయేలు వారి మీద తిరుగబడిరి.
아하시야가 사마리아에 있는 그 다락 난간에서 떨어져 병들매 사자를 보내며 저희더러 이르되 가서 에그론의 신 바알세붑에게 이 병이 낫겠나 물어보라 하니라.
అహజ్యా షోమ్రోనులోనున్న తన మేడగది కిటికీలో నుండి క్రిందపడి రోగియై, మీరు ఎక్రోను దేవతయగు బయల్జెబూబు నొద్దకు పోయి ఈ వ్యాధి పోగొట్టుకుని నేను స్వస్థపడుదునో లేదో విచారించుడని దూతలను పంపగా,
여호와의 사자가 디셉 사람 엘리야에게 이르시되 너는 일어나 올라가서 사마리아 왕의 그 사자를 만나서 저에게 이르기를 이스라엘 하나님이 없어서 너희가 에그론의 신 바알세붑에게 물으려 하느냐.
యెహోవా దూత తిష్బీయుడైన ఏలీయాతో ఈలాగు సెలవిచ్చెను, నీవు లేచి షోమ్రోను రాజు పంపిన దూతలను ఎదుర్కొనబోయి ఇట్లనుము, ఇశ్రాయేలు వారిలో దేవుడన్నవాడు లేడనుకుని ఎక్రోను దేవతయైన బయల్జెబూబునొద్ద మీరు విచారించబోవుచున్నారా?
그러므로 여호와의 말씀이 네가 올라간 침상에서 내려오지 못할지라 네가 반드시 죽으리라 하셨다 엘리야가 얘기하니라 되었습니다.
కాగా యెహోవా సెలవిచ్చినదేమనగా, నీవెక్కిన మంచము మీద నుండి దిగిరాకుండా నీవు నిశ్చయముగా మరణమవుదువు అని ఏలీయా వారితో చెప్పి వెళ్ళిపోయెను.
그 아하시야 왕과 같은 이런 이스라엘 왕이 원래 역대 사조들로부터 대대로 하나님을 믿어왔던 나라였는데 자기의 병에 대한 것을 물어보는 데 있어서 하나님의 어떤 그 힘을 의지했던 것이 아니고 바알세붑이라는 에그론의 그 신에게 자기의 그 일에 대한 것을 의지하는 이런 상황이 됨으로 말미암아 결국 아하시야는 그 병상에서 해로 죽고 말게 되는 이 기록들이 성경에 왜 이렇게 존재하는가를 우리가 한번 생각해 봐야 되겠습니다.
ఇశ్రాయేలు అనునది విశ్వాసపు పితరుల కాలం నుండి దేవుణ్ణి విశ్వసించిన దేశము. ఏమైనప్పటికీ ఇశ్రాయేలు యొక్క రాజు అయిన అహజ్యా తాను పడిపోయినప్పుడు గాయపడగా దేవుని బలంపై ఆధారపడలేదు. బదులుగా అతడు తన స్వస్థత కొరకు సహాయాన్ని వెదుకుటకు ఎక్రోను దేవుడైన బయలుజెబూబుపై ఆధారపడెను. దేవునిపై ఆధారపడని ఫలితంగా చివరికి అతడు తన గాయంతో మరణించాడు. ఈ ఉదాహరణలు పరిశుద్ధ గ్రంథంలో ఎందుకు నమోదు చేయబడెనో కారణము గురించి మనం ఆలోచించవలెను.
하나님으로 자기 힘을
దేవుడిని తమ బలంగా ఎంచని ప్రజలు ఉన్నారు.
우리가 지금 영원한 천국에 대한 소망을 가지고 모두가 열심히 믿음의 길을 전진하고 있습니다.
మనమందరం నిత్య పరలోక రాజ్యం పట్ల నిరీక్షణతో విశ్వాసపు మార్గంపై శ్రద్ధగా నడుచుచున్నాము.
가다가 조금 피로를 느껴서 쉬는 사람, 또 지쳐있는 사람, 또 용기를 내서 더 힘차게 가는 사람, 천국 가는 길에는 수많은 사람들의 유형이 있습니다.
పరలోకమునకు గల మార్గమందు వివిధ రకాల ప్రజలు ఉన్నారు. మార్గమందు అలసిపోయినందువల్ల లేదా అలసిపోయినందువల్ల విశ్రాంతి తీసుకునేవారు మరియు వారు తమ ధైర్యాన్ని కూడగట్టుకున్నందువల్ల శ్రద్ధగా నడుచుచున్నవారు ఉన్నారు.
하나님으로 자기 힘을 삼는 사람들은 지치지 않습니다.
దేవుడిని తమ బలంగా ఎంచువారు అలసిపోరు.
왜냐하면 우리 하나님께서는 지침도 없으시고 피곤함도 없으시고 전지전능하신 능력을 갖고 계신 우리 하나님이시기 때문에 하나님으로 항상 자기 힘을 삼는 사람들은 천국 가는 길에 있어서 지치지 않습니다.
అది ఎందుకనగా దేవుడు అలసిపోరు లేదా విసిగిపోరు, ఆయన సర్వశక్తిమంతులు. కాబట్టి దేవుణ్ణి ఎల్లప్పుడూ తమ బలంగా ఎంచువారు పరలోక రాజ్యమునకు గల మార్గమందు అలసిపోరు.
소망이 날로 새롭게 또 생겨나게 됩니다.
వారికి ప్రతిరోజు నిరీక్షణ నూతనమగును మరియు ప్రతిరోజు సంతోషము ఎగిసిపడుతుంది.
날마다 즐거움이 샘솟듯이 솟아나는데 그렇지 못하다가 보니까 아하시야가 사람들이 생겨나는 것입니다.
ఏమైనా దేవుడిని తమ బలంగా ఎంచనివారు అహజ్యా చేసినట్లుగానే చేస్తారు.
이스라엘 백성들이 그러할 때마다
విభిన్న దేశాల నుండి యుద్ధం లేదా దాడి వంటి అంతర్గతంగా మరియు బాహ్యంగా ప్రతికూలమైన మరియు అవాంఛిత పరిస్థితులను దేవుడు సృష్టించటం కొనసాగించారని మనం ఇశ్రాయేలు చరిత్ర ద్వారా చూడవచ్చు.
하나님께서는 그들에게 하나님께서 함께하고 계신다는 사실을 깨닫게 해주시기 위해서 때로는 전쟁이 일어나기도 하고 침략을 받기도 하고 또 여러 가지 국내에서의 일과 또 외에서의 원치 않는 어떤 상황들이 자꾸만 발생이 됐던 역사를 볼 수가 있습니다.
ఇశ్రాయేలీయులు దేవుడిని తమ బలంగా భావించినప్పుడెల్లా ఆయన ఎల్లప్పుడూ వారితో ఉంటారనే నిజాన్ని మేల్కొల్పుటకు దేవుడు ఇలా చేశారు.
오늘 여러분과 저는 우리가 가고 있는 그 천국길, 항상 하나님이 나의 힘의 원천이시고 나의 힘의 근원이시다는 것, 이걸 잊지 마시고 하나님으로 항상 자기 힘의 그 근원으로 삼을 줄 아는 그런 여러분과 제가 꼭 되셔야 되겠습니다.
మనం పరలోక రాజ్యమునకు గల మార్గమును నడుచుచుండగా దేవుడెల్లప్పుడూ మన బలానికి ఊట మరియు మన బలానికి పునాది అని మనమెన్నటికీ మరిచిపోకూడదు. దీనిని గుర్తుంచుకుంటూ రండి మనమెల్లప్పుడూ దేవుడిని మన బలం యొక్క ఊటగా ఎంచి ఆయనపై ఆధారపడుదాం.
하나님을 자기 힘으로 삼지 않은 사람들의 그 생각에 대해서 시편 기자는 이런 말씀을 남겼습니다.
కీర్తనల గ్రంథం యొక్క రచయిత దేవుణ్ణి తమ బలంగా ఎంచని వారి ఆలోచనలను నమోదు చేశారు.
시편 53편 1절에
రండి కీర్తనల గ్రంథం 53వ అధ్యాయం 1వ వచనం చదువుదాం. ఇది ఇలా సెలవిస్తుంది: దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయములో అనుకొందురు.
어리석은 자는 그 마음에 하나님이 없다 하도다 하고 했습니다. 하나님을 자신의 힘으로 삼지 않는 사람의 그 생각을 그대로 시편 기자를 통해서 드러내셨습니다.
దేవుణ్ణి తమ బలంగా ఎంచని ప్రజల యొక్క మనస్సులో ఏముందో దేవుడు కీర్తనల గ్రంథం యొక్క రచయిత ద్వారా బయలుపరిచారు.
어리석은 자는 그 마음에 이르기를 하나님이 없다 하도다.
దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయములో అనుకొందురు.
저희는 부패하며 가증한 악을 행하며 선을 행하는 자가 없도다.
వారు చెడిపోయినవారు, అసహ్యకార్యములు చేయుదురు, మేలు చేయువాడొకడును లేడు.
하나님이 하늘에서 인생을 굽어살피사 지각이 없는 자와 하나님을 찾는 자가 있는가 보려 하신즉, 하나님을 찾는다라고 하는 것은 하나님을 자기 힘으로 삼고자 하는 자가 있는가 보려 하신즉, 각기 모두가 함께 더러운 자가 되고 선을 행하는 자 없으니 다도 더럽도다.
వివేకము కలిగి దేవుని వెదకువారు కలరేమో అని దేవుడు ఆకాశము నుండి చూచి నరులను పరిశీలించెను. దేవుడిని వెదుకువారు ఎవరైనా ఉన్నారో లేదో చూడటం అనగా దేవుణ్ణి తమ బలంగా భావించే ప్రజలు ఎవరైనా ఉన్నారా అని దేవుడు చూస్తున్నారని అర్థం. వారందరూ దారి తొలగి బొత్తిగా చెడియున్నారు, ఒకడును తప్పకుండా అందరును చెడియున్నారు, మేలు చేయువారెవరునూ లేరు, ఒక్కడైనను లేడు.
하나님을 자신의 힘으로 삼지 않는 이런 세대 속에 우리가 지금 살고 있습니다.
ప్రజలు దేవుడిని తమ బలంగా ఎంచని యుగంలో మనం జీవిస్తున్నాము.
그러나 여러분과 저는 항상 우리의 그 모든 힘이 하나님께로부터 온다는 그 사실을 절대 믿고 항상 하나님을 구하고 하나님을 의지하는 가운데 하나님의 그 가르침을 따라서 영원한 천국까지 갈 수 있는 그런 여러분과 제가 반드시 되셔야 되겠습니다.
ఏమైనా మన బలమంతా దేవుని నుండి వచ్చునని పరిపూర్ణంగా విశ్వసిస్తూ మనమెల్లప్పుడూ దేవుణ్ణి వెదకవలెను మరియు ఆయనపై ఆధారపడవలెను. దేవుని బోధనలను పాటిస్తూ రండి ఏ విఫలం కాకుండా నిత్య పరలోక రాజ్యమును చేరుకుందాం. అనేక ప్రజలు దేవునిపై ఆధారపడకుండా జీవిస్తున్నారు.
많은 사람들이 지금 하나님 없이 이렇게
కొందరు ప్రజలు అధిక శక్తి కొరకు దురాశగా మారి ఈ లోకపు శక్తిపై ఆధారపడతారు మరియు దాని ద్వారా బలాన్ని పొందుకుంటారు.
권력을 의지하고 탐하는 사람들, 물질의 어떤 힘을 빌리려고 하는 그런 사람들,
మరికొందరు బలాన్ని పొందుకొనుటకు భౌతిక వస్తువులను ఉపయోగిస్తారు.
자신에게 기쁨을 주는 어떤 그 소재가 물질이 되기도 하고 힘이 되기도 하고 지식이 되기도 하고 명예가 되기도 하고, 이런 것을 가지고 이 세상을 살아가는 힘의 원천으로 삼으려고 하는, 우리는 언제나 우리의 자랑이 누가 되어야 되겠습니까?
విభిన్నమైన మార్గాల ద్వారా ప్రజల వద్దకు ఆనందం వచ్చును, వస్తుపరమైన ఆస్తులు, శక్తి, జ్ఞానం లేదా కీర్తి ద్వారా. ఈ విషయాలను తమ బలం యొక్క ఊటగా భావిస్తూ వారు ఈ లోకంలో జీవిస్తారు. అయితే మనం ఎవరి గురించి అతిశయపడవలెను?
하나님이 되어야 되고, 하나님이 우리 힘의 근원이.
మనమెల్లప్పుడూ దేవుని గురించి అతిశయపడవలెను మరియు దేవుడు మన బలానికి ఊటగా ఉండవలెను.
왜냐하면 하나님을 대적하는 자는 산산이 다 깨어질 것이고 부서지게끔 다 되어 있기 때문입니다.
ఎందుకనగా దేవుణ్ణి విరోధించే వారందరూ నాశనం చేయబడతారు మరియు చివరకు శిక్షింపబడతారు.
그 결말을 우리가 알고 있지 않습니까?
వారు ఏ అంతిమ ఫలితాన్ని ఎదుర్కొంటారో మనకు ముందే తెలియదా? రండి 1 సమూయేలు 2వ అధ్యాయం 10వ వచనం చూద్దాం.
사무엘상 2장 10절의 말씀,
ఇది ఇలా సెలవిస్తుంది:
여호와를 대적하는 자는 산산이 깨어질 것이며 하늘 소리로 그를 치시리로다.
యెహోవాతో వాదించువారు నాశనమగుదురు, పర్మండలములో నుండి ఆయన వారిపైన ఉరుమువలె గర్జించును, లోకపు సరిహద్దులలో నుండి వారికి ఆయన తీర్పు తీర్చును, తాను నియమించిన రాజునకు ఆయన బలమిచ్చును, తాను అభిషేకించిన వానికి అధిక బలము కలుగజేయును.
여호와께서 땅끝까지 심판을 베푸시고 자기 왕에게 힘을 주시니 자기의 기름 부음을 받은 자의 뿔을 높이시리로다 하니라 하였습니다. 여호와를 대적하는 자의 그 결말이 산산이 깨어질 것이요 하나님께서 우레로 좌우 치시리라, 이렇게 성경은 우리에게 또 알려주고 있습니다.
యెహోవాతో వాదించువారు నాశనమగుదురని, పర్మండలములో నుండి ఆయన వారిపైన ఉరుమువలె గర్జించునని పరిశుద్ధ గ్రంథము మనకు బోధిస్తున్నది.
이런 모든 말씀을 통해서 하나님의 존재를 제대로 알지 못하는 사람들이기 때문에 하나님을 의지하지 못하고 하나님을 영적이나 육적의 힘으로 삼지 않는 이런 어리석음을 범하게 되는 것입니다.
ఈ వచనాల ద్వారా ప్రజలు దేవుని యొక్క ఉనికి మరియు శక్తి గురించి ఎరుగనందువల్ల దేవుడిని తమ ఆత్మిక మరియు శారీరక బలంగా ఎంచటంలో విఫలమయ్యే మూర్ఖత్వానికి వారు పాల్పడతారని మనం స్పష్టంగా గ్రహించవచ్చు. అంతేగాకుండా వారు దేవుడు లేడు అంటూ దేవుని యొక్క ఉనికిని కూడా నిరాకరిస్తారు.
또 더 나아가서 하나님이 없다고까지 부인까지 합니다. 또 하나님의 말씀대로 살아가는 우리의 삶을 비웃습니다.
మనం దేవుని వాక్యములకు అనుగుణంగా జీవిస్తున్నందున వారు మన జీవితాలను ఎగతాళి చేసి నవ్వుతారు.
조롱합니다. 그러나 이제 영광의 하나님의 날이 돌아오게 되는 그 순간에 하나님 가르침대로 살아왔던 우리의 삶이 얼마나 참 빛나는 삶이었는가를 확실히 두 눈으로 보게 되는 그런 날이 오지 않겠습니까?
ఏమైనా నిత్య మహిమ వచ్చినప్పుడు దేవుని బోధనలకు విధేయతగా మన జీవితాలను మనమెంత మహిమకరంగా జీవించామో వారు తమ కళ్లతో స్పష్టంగా చూస్తారు. దేవుని రాకడ యొక్క దినము సమీపించటం లేదా?
그래서 우리에게는 언제나 하나님이 우리의 힘이,
కాబట్టి మనమెల్లప్పుడూ దేవుడిని మన బలంగా ఎంచవలెను.
우리 믿음의 선진들 가운데 다윗 같은 사람,
రండి విశ్వాసపు పితరులలో దావీదు యొక్క ఉదాహరణను మీకు తెలియజేస్తాను.
백전 노장이라도 두려워했던 골리앗에 대해서 어린 소년이 담대하게 나아가서 대적하며 싸워서 그 승리하게 된 이면에도 다윗이 자신의 어떤 재주, 능력을 힘으로 삼지 않았습니다.
అతడు చిన్న పిల్లవాడు అయినప్పటికీ అందరూ భయపడే ఒక అనుభవ యోధుడైన గోలియాతుతో అతడు ధైర్యంగా పోరాడి ఓడించగలిగాడు. దావీదు ఎవరిని తన శక్తిగా ఎంచెను? అతడు తన నైపుణ్యములపై లేక సామర్థ్యముపై ఆధారపడక సర్వశక్తిగల యెహోవాను తన బలంగా ఎంచినందువల్ల అతని విజయం సాధ్యమైనది.
누구를 힘으로 삼았습니까? 여호와를 그 힘으로. 하나님은 나의 힘이다.
అతడు దేవుడు నా బలం, దేవుడు నా కోట, దేవుడు నా డాలు.
하나님은 나의 요새다. 나의 방패다.
ఆపద సమయంలో నేను పారిపోవడానికి దేవుడు నా ఆశ్రయం అని చెప్పెను.
환난 날에 내가 도피할 수 있는 산성이시다. 다윗이 기록한 그 시편에를 보면 항상 하나님을 자신의 그 힘으로 삼고 있다는 사실을 많이 발견할 수 있습니다.
దావీదు చేత వ్రాయబడిన కీర్తనల గ్రంథంలోని అనేక నమోదుల ద్వారా అతడెల్లప్పుడూ దేవుణ్ణి తన బలంగా ఎంచాడని మనం గ్రహించవచ్చు. ఇది దావీదు యొక్క మనస్తత్వము.
이랬던 다윗이었기 때문에 골리앗과의 그 싸움에서 승리라는 그 결과를 얻을 수 있었던 그 이유가 바로 거기에 있었던 것 아니겠습니까?
ఫలితంగా అతడు గోలియాతుతో జరిగిన యుద్ధంలో విజయం సాధించగలిగాడు కదా?
오늘 여러분과 저는 다윗뿐만 아니라 믿음의 선진들 노아나 아브라함이나 또 이삭이나 야곱이나 우리보다도 먼저 이 믿음의 길을 걸어갔던 그들의 그 뒤를 전부 추적해 보게 되면 한결같이 하나님을 자신의 힘으로 삼았던 사람들입니다.
మనం దావీదు యొక్క మాదిరిలోకి మరియు మనకు ముందు విశ్వాసపు మార్గమును నడిచిన నోవహు, అబ్రహాము, ఇస్సాకు మరియు యాకోబు వంటి విశ్వాసపు పితరులందరి యొక్క మాదిరిలలోకి మనం చూసినప్పుడు వారందరూ దేవుడిని తమ బలంగా ఎంచారని మనం చూడవచ్చు.
여호와는 나의 힘이시다.
యెహోవా నా బలము.
나의 환난 날에 산성,
శ్రమల సమయమందు ఆయన నా ఆశ్రయము.
캄캄한 어두움 속에 빛이시다.
ఆయన చీకటిలో ప్రకాశించే వెలుగు.
항상 의지하는 것이 하나님.
వారు ఎల్లప్పుడూ దేవునిపై ఆధారపడెను.
여러분, 우리가 살아가는 이 세상에서 수많은 상황을 만나게 됩니다.
ప్రతి ఒక్కరూ ఈ లోకంలో జీవిస్తుండగా మనం చాలా సవాలుతో కూడిన పరిస్థితులను ఎదుర్కొంటాము.
때로는 하나님을 믿노라고 하면서도 다른 것을 자꾸 힘으로 의지하려고,
కొన్నిమార్లు మనం దేవుణ్ణి విశ్వసిస్తున్నామని చెప్పినప్పటికీ ఇతర విషయాలను మన బలంగా ఎంచుచూ మనం వాటిపై ఆధారపడతాము.
손재주가 좋다든가 아니면 능력을 갖고 있다든가 이런 그런 사람들을 자꾸 의지해서 우리한테 당도된 문제를 풀어가려고 합니다.
ప్రతిభావంతులైన లేదా శక్తి ఉన్న వ్యక్తులపై మనం మూర్ఖంగా ఆధారపడి మనం ఎదుర్కొన్న సమస్యలను పరిష్కరించడానికి ప్రయత్నిస్తాము.
자세히 보시면 우리가 살아가는 모든 세상사에 있어서 던져진 모든 그 문제들은 하나님을 의지하지 않는 가운데서 어려움을 많이 겪습니다.
మనం మన జీవితాలను నిశితంగా పరిశీలించినట్లయితే, మనకు సమస్యలు ఎదురైనప్పుడు దేవునిపై ఆధారపడని ఫలితంగా మనం తరచుగా కష్టాలను అనుభవిస్తాము.
하나님을 힘으로 삼지 않는 가운데서 괴로움을 많이 느낍니다.
మనం దేవుడిని మన బలంగా భావించనందువల్ల మనం తరచుగా చాలా బాధలో ఉంటాము.
하나님을 의지하는 가운데 진행된 일들은 결단코 결말이 어려움으로 끝나지 않습니다.
మనం దేవునిపై ఆధారపడుతూ మన ప్రణాళికలతో మనం ముందుకు సాగినట్లయితే ఫలితం ఎల్లప్పుడూ వర్ధిల్లుతుంది.
비록 은과 같이 금과 같이 우리를 연단하시기 위해서 하나님께서 여러 가지 또 상황을 우리 안에 두십니다.
వెండి మరియు బంగారం వలె మనలను శుద్ధి చేయుటకు దేవుడు మనలను విభిన్నమైన ప్రతికూల పరిస్థితులలో ఉంచినప్పటికీ పరిస్థితిని పరిష్కరించడానికి సమాధానం ఎల్లప్పుడూ ఒకటే: దేవుడు మన బలం.
언제나 답은 항상 하나님으로 우리의 힘을 삼으라 말이에요. 어떤 사람은 물질의 힘을 가지고 문제를 해결하려고 하고, 이 세상적인 지식의 힘을 가지고 문제를 해결하려고 하고, 권력의 힘을 가지고 해결하려고 합니다만, 우리는 언제나 어떤 문제가 있을 때마다 하나님을 우리의 힘으로 삼고 이 문제를 해결해 나갈 수 있는 여러분과 제가 꼭 되셔야 되겠습니다.
కొందరు ప్రజలు వస్తు సంపదల బలంతో సమస్యలను పరిష్కరించుటకు ప్రయత్నిస్తారు, మరికొందరు లోకపు జ్ఞాన బలంతో లేక ఈ లోకపు శక్తితో సమస్యలను పరిష్కరించుటకు ప్రయత్నిస్తారు. ఏమైనా దేవుని ప్రజలమైన మనము ఒక సమస్యను ఎదుర్కొన్నప్పుడెల్లా రండి దేవుడిని మాత్రమే మన బలంగా ఎంచి సమస్యను పరిష్కరిద్దాం.
그래서 아브라함, 노아, 롯, 모세, 또 이삭, 야곱 등등의 믿음의 선진들을 다 얘기하지 않더라도 성경 속에 기록되고 있는 모든 믿음의 선진들은 전부 한결같이 여호와는 나의 힘이다.
పరిశుద్ధ గ్రంథంలో నమోదు చేయబడిన అబ్రాహాము, నోవహు, మోషే, ఇస్సాకు మరియు యాకోబు వంటి విశ్వాసపు పితరులందరూ యెహోవా నా బలం, యెహోవా నా బలము అని చెప్పెను. దావీదు గోలియాతుతో పోరాడినప్పుడు
여호와는 나의 힘이다.
దేవుడు నా బలం అంటూ దేవునిపై ఆధారపడినది అతడు మాత్రమే కాదు, కాని విశ్వాసపు పితరులందరూ ఎల్లప్పుడూ దేవుడిని తమ బలంగా ఎంచారు.
하나님이 나의 힘이다 하는 것은 다윗만 골리앗을 대적할 때 그런 말을 한 것이 아니에요. 모든 사람들이 다 여호와는 나의 힘이다.
ఈ పరిశుద్ధాత్మ యుగంలో మన విశ్వాసమునకు మన విశ్వాసపు పితరుల యొక్క ఈ మాదిరిలను మనం అన్వయించుకున్నప్పుడు మనం కూడా వారి వలనే
이 말씀은 오늘날 달리 비춰보게 되면 안상홍은 나의 힘이시다. 오늘날 이 성령시대 하늘어머니는 나의 힘이시다. 이렇게
క్రీస్తు అన్ సాంగ్ హోంగ్ గారు నా బలం మరియు పరలోక తల్లి నా బలం అంటూ మన విశ్వాసాన్ని ఒప్పుకోలేమా?
신앙의 고백을 할 수 있는 우리가 되어야 되지 않겠습니까? 하바국 3장 19절의 말씀.
రండి హబక్కూకు 3వ అధ్యాయం 19వ వచనం వద్దకు మళ్ళుదాం.
주 여호와는 나의 힘이시라.
ప్రభువగు యెహోవాయే నాకు బలము.
하박국 선지자도 주 여호와는
హబక్కూకు ప్రవక్త కూడా దేవుణ్ణి తన బలంగా ఎంచి సర్వోన్నత ప్రభువు నా బలం అంటూ దేవుని కార్యమును అద్భుతంగా చేపట్టిన విశ్వాసపు పితరుడు.
하나님으로 힘을 삼았던 분들이 하나님의 일을 훌륭하게 수행했던 선지자들이었고 믿음의 조상이 되었고, 주 여호와는 나의 힘이시라.
ప్రభువగు యెహోవాయే నాకు బలము, ఆయన నా కాళ్లను లేడికాళ్లవలే చేయును, ఉన్నత స్థలముల మీద ఆయన నన్ను నడువజేయును.
나의 발을 사슴과 같게 하시고 나로 나의 높은 곳에 다니게 하시리로다. 하박국 선지자에게 어떤 그 믿음이 있었는지 우리 17절부터 좀 당겨보도록 하겠습니다.
రండి హబక్కూకు ప్రవక్త యొక్క విశ్వాసాన్ని చూచుటకు 17వ వచనము వద్దకు వెళ్దాం.
비록 무화과나무가 무성하지 못하고 포도나무에 열매가 없고 감람나무에 순금이 없으며 밭에 식물이 없으며 우리에 양이 없으며 외양간에 소가 없을지라도 나는 여호와를 인하여 어떻게 한다고요?
అంజూరపు చెట్లు పూయకుండినను, ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినను, ఒలీవ చెట్లు కాపులేకయుండినను, చేనిలోని పైరు పంటకు రాకపోయినను, గొర్రెలు దొడ్డిలో లేకపోయినను, సాలలో పశువులు లేకపోయినను, ప్రవక్త హబక్కూకు యెహోవాయందు ఏమి చేయును? నేను యెహోవాయందు ఆనందించెదను.
즐거워한다.
다른 사람들은 뭐 소출이 풍성하고 식물이 풍성하고 우리의 양이 풍성하고 외양간의 소가 풍성해야 즐거워할지 모르지만 나는 그런 것을 통해서 얻어지는 기쁨, 항상 하나님이 함께 하신다.
హబక్కూకు తమ పంటలు విస్తారంగా ఫలించినప్పుడు, తమ పొలాలు ఆహారాన్ని పండించినప్పుడు మరియు దొడ్లలో అనేక గొడ్డెలు మరియు పశువులు ఉన్నప్పుడు ఇతర ప్రజలు సంతోషించవచ్చు. ఏమైనా దేవుడు ఎల్లప్పుడూ నాతో ఉంటారు కనుక నేను సంతోషిస్తాను అని చెప్పెను.
나는 여호와로 인하여 즐거워하고 나의 구원의 하나님을 인하여 기뻐하리라.
నేను యెహోవాయందు ఆనందించెదను, నా రక్షణకర్తయైన నా దేవుని యందు నేను సంతోషించెదను.
그 이유는 19절에 나오죠.
19వ వచనంలో అతడెందుకు ఎల్లప్పుడూ యెహోవా యందు సంతోషించాడో కారణాన్ని మనం కనుగొనవచ్చు.
그 여호와는 나의 힘이시다.
ఎందుకనగా యెహోవా అతని బలముగా ఉండెను.
멋진 자동차를 담보 삼는 사람들, 아파트 한 채 목숨을 담보 삼는 그런 사람들,
కొందరు ప్రజలు విలాసవంతమైన కార్లను కలిగియున్నప్పుడు తమ జీవితాలను సురక్షితంగా భావిస్తారు. మరికొందరు మంచి ఇంటిని కలిగియున్నప్పుడు తమ జీవితాలలో సురక్షితంగా భావిస్తారు. కొందరు ప్రజలు ఒక పెద్ద ఇంటిలో జీవించుటకు పనిచేస్తూ తమ విశ్వాసాన్ని కోల్పోయే మూర్ఖపు క్రియలకు కూడా పాల్పడుతారు.
아파트 때문에 신앙의 내용이 좌지우지되는 그런 어리석은 사람도 있고 말이에요. 그렇지만 이 하박국 선지자는 여호와는 나의 힘이시다.
ఏమైనా హబక్కూకు ప్రవక్త, యెహోవా నా బలం.
비록 내 집에 무화과 나무가 무성하지 못하고 포도나무에 열매도 없고 감람나무에 소출도 없고 밭에 식물이 없고 우리의 양이 없고 외양간에 소가 없다 할지라도 나는 여호와로 인하여 즐거워하겠다.
అంజూరపు చెట్లు పూయకుండినను, ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినను, ఒలీవ చెట్లు కాపు లేకయుండినను, చేనిలోని పైరు పంటకు రాకపోయినను, గొడ్డేలు దొడ్డిలో లేకపోయినను, సాలలో పశువులు లేకపోయినను,
이유는 하나님은 나의 힘이시다.
నేను యెహోవాయందు ఆనందించెదను. ప్రభువగు యెహోవాయే నాకు బలము.
세상 모든 사람들이 갖지 못하고 있는 그걸 나는 가지고 있는 최고의 어떤 귀한 존재를
అతని ఉద్దేశ్యం ఏమిటంటే, ఈ లోకంలో ఎవ్వరికీ లేనిది నేను కలిగియున్నాను. నాతో అత్యంత అమూల్యమైన వారు ఉన్నందున ఈ ప్రపంచంలో దేనినైనా నా బలంగా లేదా అసూయపడేలా నేనెలా పరిగణించగలను?
그런 것이 내게 있어서 무슨 힘이 될 것이며 부러움의 대상이 되겠느냐 말이에요. 우리 신앙의 길을 걸어가면서 항상 이렇게 하나님을 자랑할 줄 알고 하나님과 함께 할 줄 알고 하나님께서 함께 계신다는 것이 큰 자부심이 기쁨이 될 수 있는 여러분과 제가 꼭 되셔야 되겠습니다.
విశ్వాసపు మార్గమును నడుచుచుండగా మనమెల్లప్పుడూ దేవుని గురించి అతిశయపడవలెను మరియు దేవునితో ఉండవలెను. దేవుని పిల్లలుగా దేవుడు ఎల్లప్పుడూ మనతో ఉన్నారనే నిజం పట్ల మనం సంతోషిద్దాం మరియు గర్విద్దాం.
우리 계속해서 스가랴서 12장 5절의 말씀,
రండి జెకర్యా 12వ అధ్యాయం 5వ వచనం వద్దకు మళ్లడం ద్వారా మన అధ్యయనాన్ని కొనసాగిద్దాం.
유다의 두목들이 성중에 이르기를 예루살렘 주민이 그들의 하나님 만군의 여호와로 말미암아 뭘로 말미암아요 힘을 얻는다.
అప్పుడు యెరూషలేము ప్రజలు ఎలా ఉన్నారు? వారు యెరూషలేములోని అధికారులు, యెరూషలేము నివాసులు తమ దేవుడైన యెహోవాను నమ్ముకొనుట వలన మాకు బలము కలుగుచున్నదని తమ హృదయమందు చెప్పుకొందురు.
지치고 우리의 어떤 그 심령이 쇠락해져 있고
మనం ఆత్మీకంగా అలసిపోయే పరిస్థితిలో ఉన్నప్పటికీ సమస్త విశ్వమును నిర్వహించే, నడిపించే మరియు పాలించే దేవుని యొక్క శక్తి గురించి మనం ఆలోచించవలెను.
이런 어떤 상황에 있을지라도 온 우주를 질서 있게 운용하시고 다스려 가시는 하나님 그 권능을 생각합니다.
మనం పరలోక తల్లితో కలిసి త్వరలోనే తండ్రిని స్వీకరించి మన నిత్య ఆత్మీక గృహమునకు, పరలోక రాజ్యమునకు తిరిగి వెళ్ళెదము.
이제 머지않아서 아버지를 영접하고 어머니와 더불어서 우리 영원한 영의 고향으로 돌아갈 날들이 이제 임박한데
అయితే మనం మన బలాన్ని ఎక్కడ నుండి పొందవలెను?
이 세상에 어떤 힘을 우리가 필요로 해야 되겠는가?
మనం ఈ లోకపు శక్తి నుండి మన బలాన్ని పొందుకోవలెనా?
권력의 힘이겠습니까?
మనం భౌతిక సంపద నుండి మన బలాన్ని పొందుకోవలెనా?
물질의 힘이겠습니까? 명예나 어떤 지식의 힘이겠습니까?
మనం మన బలాన్ని ఖ్యాతి నుండి లేదా జ్ఞానం నుండి పొందుకోవలెనా?
오직 하나님의 힘이 우리에게는
మన పరిపూర్ణమైన బలముగా దేవుడు మాత్రమే మనకు అవసరము.
하나님의 힘을 가지고 있는 사람들은 다른 그 힘을 가지고 있는 것 부러워할 필요가 없습니다.
దేవుని యొక్క శక్తిని కలిగియున్నవారు ఇతర విషయాల నుండి తమ బలాన్ని పొందుకునే ఇతరుల పట్ల అసూయపడవలసిన అవసరం లేదు.
믿음의 조상들의 그 항상 하나님을 나의 힘으로 사람들의 그 생애
దేవుణ్ణి ఎల్లప్పుడూ తమ బలంగా ఎంచిన విశ్వాసపు పితరుల గురించిన నమోదులను మనం చూసినప్పుడు వారి జీవితాలు నిజంగా ఘనంగా ఉండెను.
빛나는 생애였습니다.
제3자들이 볼 때, 세상의 시각으로 볼 때에는 그 사람들의 삶이 어떻게 보였을지 모르지만 하늘의 그 모든 천천만만의 천사들과 하나님께서 보시기에는 최고로 이겼습니다.
ఈ లోకంలోని ప్రజల దృక్కోణం నుండి వారి జీవితాలు ఎలా కనపడ్డాయో నాకు తెలియదు. ఏమైనా వారి జీవితాలు దేవుని దృష్టిలో మరియు వేల పదివేల మంది దేవదూతల దృష్టిలో ఉత్తమమైన జీవితాలు.
여러분도 저도 오늘 이 순간부터 이 성령시대 아버지 새 예루살렘 하나님께서는 나의 힘이시다.
ఇప్పటి నుండి రండి, ఈ పరిశుద్ధాత్మ యుగంలో తండ్రి అన్ సాంగ్ హోంగ్ గారు మరియు నూతన యెరూషలేము పరలోక తల్లి నా బలము. నేను వారి మార్గదర్శకత్వాన్ని వెంబడిస్తాను మరియు వారి బలం చేత నడిపించబడతాను.
내가 그 힘이 인도하시는 대로 인도를 받을 것이다.
నేను వారి బలంపై ఆధారపడినంత కాలం చీకటిలో కూడా నా జీవితం ఎల్లప్పుడూ పగటి వెలుగులో ఉంటుందని నేను నమ్ముచున్నాను అని చెప్పుదాం.
그 힘과 함께 있다면 캄캄한 어두움 속에서도 나는 언제나 밝은 대낮과 같이 그런 삶을 영위할 것이다.
ప్రతి ఒక్కరూ మనం ఈ విధమైన విశ్వాసమును కలిగియున్నప్పుడు, దావీదు గోలియాతుతో పోరాడినప్పుడు కలిగియున్న పరిశుద్ధాత్మ యొక్క కృపగల శక్తిని మనం ప్రకాశింపజేయగలము కదా?
여러분, 이런 믿음을 가지게 될 때에 다윗이 골리앗을 대적했던 그런 은혜로운 성령의 힘이 발산되는 것 아니겠습니까? 그 힘을 항상 우리가 간직할 수 있어야 되죠.
మనమెల్లప్పుడూ ఆ బలాన్ని మనలో ఉంచుకోవలెను.
이 땅의 세속에 우리 마음을 빼앗기지 말고 하나님의 힘을 우리 영의 에너지의 원천으로 삼을 수 있는 여러분과 제가 되십시오.
ఈ లోకంలోని వస్తు సంపదలతో మన హృదయాలను నిమగ్నమయ్యేలా చేయకూడదు. బదులుగా రండి మనమెల్లప్పుడూ దేవుడిని మన ఆత్మీక బలంగా మరియు మన ఆత్మీక శక్తి యొక్క ఊటగా ఎంచుదాం. రండి షడ్రకు, మేషాకు, అబేద్నెగో మరియు దానియేలు యొక్క విశ్వాసం గురించి ఆలోచిద్దాం.
사드락과 메삭, 아벳느고, 다니엘 마찬가지 아니겠습니까? 전부 하나님을
వారందరూ దేవుడిని తమ బలంగా ఎంచలేదా?
초대교회 성도들 그 믿음이 어디서 나왔습니까?
తొలినాటి సంఘ పరిశుద్ధుల యొక్క విశ్వాసము ఎక్కడ నుండి వచ్చెను?
하나님을 나의 힘으로 삼은 그 바탕에서 그 믿음이 나왔던 것입니다.
వారి విశ్వాసము దేవుని నుండి వారి బలాన్ని పొందడం వల్ల వచ్చెను.
그 수많은 어떤 악한 상황 가운데 핍박 가운데 있었죠.
వారు తీవ్రమైన హింసలో అసంఖ్యాకమైన దారుణ పరిస్థితులలో ఉంచబడినప్పటికీ వారు విడుదల పొందుటకు నిరాకరించారు.
그걸 교차스럽게 면하려고 하지 않아요. 이제 이 삶이 다 끝이 나게 되면 하나님께서 하늘나라에서 천사들과 더불어서 환호하면서 기다리시는데 그 순교의 상황을 절대 기꺼하게 피하고자
ఈ భూమిపై వారి జీవితాలు ముగియగానే పరలోకంలో వారిని స్వాగతించడానికి దేవదూతలు వేచియున్నారని వారికి తెలుసు. అందుకనే వారు ఇష్టపూర్వకంగా వీరమరణం పొందడాన్ని అంగీకరించారు.
하나님이 나의 힘이었기 때문 아니겠습니까?
అది ఎందుకనగా దేవుడు మాత్రమే వారి బలమైనందువల్ల కాదా?
하나님이 내 힘의 원천이고 내 영적 에너지의 원천이시다.
దేవుడు మన బలానికి మరియు మన ఆత్మీక శక్తికి ఊట అయినప్పుడు ఈ లోకము మనలను ఎలా ఓడించగలదు?
어떻게 세상이 감당할 수 있겠습니까? 우리 한번 그 장면을 히브리서 11장 33절에 가서 말씀을
దీనికి సంబంధించి రండి హెబ్రీయులు 11వ అధ్యాయం 33వ వచనం వద్దకు మళ్ళుదాం.
저희가 믿음으로 나라를 이기기도 하며 의를 행하기도 하며 약속을 받기도 하며 사자들의 입을 막기도 하며 불의 세력을 면하기도 하며 칼날을 피하기도 하며 연약한 가운데 강하게 되기도 하며 전쟁에 용맹되어 이방 사람들의 진을 물리치기도 하며 여자들은 자기의 죽은 자를 부활로 받기도 하며 또 어떤 이들은 더 좋은 부활을 받고자 하며 화평을 받기도 어떻게 했다고요?
వారు విశ్వాసము ద్వారా రాజ్యములను జయించిరి, నీతి కార్యములను జరిగించిరి, వాగ్దానములను పొందిరి, సింహముల నోళ్లను మూసిరి, అగ్నిబలమును చల్లార్చిరి, ఖడ్గధారను తప్పించుకునిరి, బలహీనులుగా ఉండి బలపరచబడిరి, యుద్ధములో పరాక్రమశాలులైరి, అన్యుల సేనలను పారదోలిరి. స్త్రీలు మృతులైన తమ వారిని పునరుత్థానము వలన మరల పొందిరి. వారు ఏమి చేశారు? వారు కొందరైతే మరి శ్రేష్టమైన పునరుత్థానము పొందగోరి విడుదల పొంద నొల్లక యాతన పెట్టబడిరి. మరికొందరు తిరస్కారములను కొరడాదెబ్బలను మరి బంధకములను ఖైదును అనుభవించిరి.
잘 면하지 아니하였으며 또 어떤 이들은 희롱과 채찍질뿐 아니라 결박과 옥에 갇히는 시험을 받았으며 돌로 치는 것과 총으로 치는 것, 시험과 칼에 죽는 것을 당하고 양과 염소의 가죽을 입고 유리하여 곤고함과 환난과 학대를 받았으니 이런 사람은 세상이 감당치 못하였도다.
రాళ్లతో కొట్టబడిరి, రంపములతో కోయబడిరి, శోధింపబడిరి, ఖడ్గముతో చంపబడిరి. గొడ్డె చర్మములను మేక చర్మములను వేసుకుని దరిద్రులయుండి శ్రమపడి హింస పొందుచు అడవులలోను కొండల మీదను గుహలలోను సొరంగములలోనూ తిరుగులాడుచు సంచరించిరి. అట్టివారికి ఈ లోకము యోగ్యమైనది కాదు.
저희가 광야와 산중과 암혈과 토굴에 유리하였느니라.
자, 여기에 지금 보니까 이 세상에 감당치 못한
ఇక్కడ ఈ లోకము వారి విశ్వాసమునకు యోగ్యమైనది కానట్లుగా ఈ ప్రజలు ఎవరిని తమ బలంగా ఎంచారు?
누구를 자신의 힘으로 삼았기 때문입니까?
వారు దేవుడు నా బలం, దేవుడు ఎల్లప్పుడూ నాతో ఉంటారు అని చెప్పారు.
하나님이 하나님께서 나와 항상 함께 하신다. 이러니까 산중과 아벨과 동굴에 유배하는 삶을 살지만 항상 거기에는 찬송이
వారు ఎడారులు, పర్వతాలు మరియు గుహలకు పారిపోవాల్సి వచ్చినప్పటికీ వారు ఈ పొడవైన చీకటి సొరంగం గుండా మనం ఒక్కసారి దాటిన తర్వాత
기쁨이 넘쳐났고 이 긴 어둠의 터널을 지나게 되면 이제 천국이라는 광명한 세계가 머지않아서 곧 우리에게 기뻐할 것이다.
ప్రకాశవంతమైన ప్రపంచమైన పరలోక రాజ్యము మన కొరకు వేచియుండును. దేవుడు నన్ను స్వాగతిస్తారు మరియు మనం పరలోకంలో ప్రవేశించినప్పుడు 10,000 మంది దేవదూతలు నిలబడి విజయోత్సవంతో మనలను స్వీకరించినందుకు సంతోషంగా భావిస్తారు.
하나님께서 나를 영접할 것이고 천천만만의 천사들이 기립박수하며 환호하면서 우리를 챙겨주시면 기뻐할 것이다.
ఇది గుర్తుంచుకుంటూ వారు కొంచెం కూడా భయపడలేదు.
조금도 이들은 두려워하지 않았습니다. 그렇게 하니까 세상에 감당치 못한, 감당치 못한 이 신앙은 하나님을 나의 힘으로 삼았을 때 나올 수 있는 현상이라고 볼 수가 있겠습니다.
అందువల్లే పరిశుద్ధ గ్రంథము అట్టివారికి ఈ లోకము యోగ్యమైనది కాదు అని సెలవిస్తుంది. దేవుడిని మన బలంగా మనం ఎంచినప్పుడు ఈ లోకము యోగ్యమైనది కాని విశ్వాసమును మనం కలిగి ఉండగలము.
지금 우리 앞에 펼쳐져 있는 복음의 세계, 복음의 시간들,
మన కన్నుల ఎదుట జరుగుచున్న సువార్త కార్యమును మనం చేయుచుండగా దేవుణ్ణి మన బలముగా ఎంచుతూ మనం సువార్త కార్యమును చేపట్టినప్పుడు మన మార్గాన్ని అడ్డుకునేది ఏదైనా నిజానికి ఏమీ కానిది.
정말 하나님을 나의 힘으로 받아들이고 참으로 아무것도 아닌 존재들이 우리 앞을 지금 막고 있는 것입니다. 하나님께서 이 모든 일들을 다 이루십니다.
సమస్తమును సాధించుటకు దేవుడు బలం కలిగియున్నారు.
내가 했던 말, 내가 경영하는 경영, 이 모든 것은 반드시 다 이루어진다고 이렇게 말씀을 주셨기 때문에 하나님을 우리의 덧입을 수 있는 그런 여러분 제가 되시고 아버지 어머님께 큰 축복받는 우리 시온의 자녀들이 됩시다.
దేవుడు నేను చెప్పిన సమస్తము మరియు నేను తలపెట్టిన సమస్తము విఫలం కాకుండా జరుగును అని సెలవిస్తున్నారు. కాబట్టి సీయోను పిల్లలమైన మనము దేవుని యొక్క శక్తిని ధరించి తండ్రి మరియు తల్లి నుండి గొప్ప ఆశీర్వాదాలు పొందుకుందాం.
그리고 맡겨주신 이 복음 사명, 사마리아 땅끝까지 널리 전파하는 일에 모두가 최선을 다할 수 있는 시온 가족들이 되시기를 부탁드리면서 이것으로 말씀 마치도록 하겠습니다.
సమరియా మరియు భూదిగంతముల వరకు సువార్తను ప్రకటిస్తూ మనకు అప్పగించబడిన సువార్త కార్యమును చేపట్టుటకు మన ఉత్తమ కార్యం చేసెదమని ఆశిస్తూ ఈనాటి ఉపదేశాన్ని ముగించాలనుకుంటున్నాను. చాలా ధన్యవాదములు.
감사합니다.